అక్షయ్ చక్రధర్ చేసిన మోసాన్ని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అవని వచ్చి, ఏంటండి దేనికోసం ఇంతగా ఆలోచిస్తున్నారు, చక్రధర్ చేసిన మోసానికైనా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రోజు దొరకాల్సిందే, అలాగే చక్రధర్ బాబాయ్ కూడా తప్పు చేశాడు, ఖచ్చితంగా తను ఏదో ఒక విషయంలో మనకి దొరుకుతాడు, అప్పుడు చూద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మీరు ఇలా బాధపడుతూ ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరూ చూస్తూ ఉండలేరు, మీరు ఇలా బాధపడవద్దు అని చెప్పేసి అయితే అక్షయ్కు ధైర్యం చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవని వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం, మీకే చెప్తున్నాను, మీరు ఏమీ ఆలోచించకండి, ప్రశాంతంగా ఉండండి, అన్నీ అవే అట్లంతలు అవే బయటపడతాయి, ఇప్పుడు మనకి ఎలా తెలిసిందో అది కూడా అలాగనే తెలుస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే సరే కానీ నీకు ఒక విషయం నేను చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఏంటండి అది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. నేను మార్కెటింగ్ చేస్తున్నాను కదా, వాళ్ళు ఇచ్చిన టార్గెట్స్ కంటే నేను ఎక్కువగానే చేశాను, ఈరోజు నాకు అమౌంట్ కూడా బాగానే వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పారండి, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఏవైనా గిఫ్ట్స్ తీసుకొని వచ్చారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఇంట్లో ఉన్న వాళ్ళెవరికీ ఏ గిఫ్ట్స్ తీసుకురాలేదు, కానీ నీకోసమే ప్రత్యేకంగా ఒక గిఫ్ట్ని తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నా కోసమే ప్రత్యేకంగా గిఫ్ట్ తీసుకొని వచ్చారా, అదేంటండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవును, నాకు ఇష్టపడి ప్రత్యేకంగా నీకోసమనే ఈ గిఫ్ట్ తీసుకొని వచ్చాను, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికీ కూడా ఏ గిఫ్ట్స్ తీసుకొని రాలేదు, ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకో అవని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే సరేనండి అని చెప్పేసి అయితే తన కళ్ళు మూసుకొని చెయ్యిలు చాపుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఇదిగో నీ కోసం తీసుకొని వచ్చిన గిఫ్ట్ అని చెప్పేసి అయితే తన చేతుల్లో అది పెడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.